అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మనం ఇంటి పనులు ఉన్నాయనేసేసి మన ఒళ్ళు పనులు అనేది మనం చాలా తగ్గిస్తాం మహిళలు. కొంచెం మన పనులు కానీ కొంచెం యోగా, ధ్యానము, వాకింగ్ చేసేది కొంచెం ఎంత పని ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ ట్రై చేద్దాం. మన మనకు చాలా అవసరం. మనకు మంచి ఆహారం ఎంత అవసరమో మనకు మంచి ఆరోగ్యం కానీ మనకు అంతే అవసరం. మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. నాకు నాకు ఈ ఇట్లాంటివి మాట్లాడే కానీ ఎట్లా తెలుసు అంటేనా, నేను దెబ్బ తిన్నా కాబట్టి ఆరోగ్యపరంగా నేను మంచం మీద పనుకున్నప్పుడు నా కుటుంబం నా గురించి చాలా బాధపడినారు. నా కడుపున పుట్టిన బిడ్డల నుంచి నా తల్లిదండ్రులు, నా నాకు తోడబుట్టిన నా చెల్లెళ్ళు, నా భర్త, మా అవ్వ, ప్రతి ఒక్కరు ఇల్లంతా బాధపడినాం కాబట్టి నేను నాకు చిన్న విషయం తెలుసు కాబట్టి చెప్తాను. మరి వచ్చేసి ఇది గురువారం రోజు సద్ద రొట్టి చేసినాను. మనం ముగ్గులు పెడితేనే అదైతేనా శుక్రవారం రోజుదే. సద్ద రొట్టె వచ్చేసి గురువారం రోజు, ఇదంతా గురువారం రోజు వీడియో. ఇప్పటి నుంచి సద్ద రొట్టెలోకి వచ్చేసి ఎండుమిర్చిను సద్దపిండి తీసుకున్నాను. సద్దపిండిలోకి వచ్చేసి ఎండుమిర్చి, శనక్కాయ విత్తనాలు మిక్సీ పట్టుకున్నాను. కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని ఆ పౌడరు సద్దపిండిలోకి వేసిన, మళ్ళీ కొంచెం సాల్టు, మళ్ళీ నల్ల నువ్వులు, జీలకర్ర వేసేసి బాగా పిండి చల్లనీళ్ళతోనే కలుపుతాను. చల్లనీళ్ళతో రొట్లు రావనుకునే వాళ్ళు వేడి నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు. ఇంకా కొంతమందికి రాదనుకునే వాళ్ళు నీళ్ళు స్టవ్ పైన పెట్టేసి మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు పిండి పోసి కట్టి తీసుకొని గెలికి దాన్ని ముద్దలాగా చేసి అట్లా చేసినా కానీ వస్తాయి. రావనుకుండే వాళ్ళు ఆ విధంగా ఏదో ఒక విధంగా రొట్లు చేసుకొని తిన్నాం మనము. ఈ విధంగా అంతా పిండి కలిపేసినాను. అసలు శనక్కాయ విత్తనాలు, ఎండుమిర్చి ఆడాడ తగులుతా ఉంటుంది కదా, నువ్వులు జీలకర్ర తగులుతా అంటేనే ఎంత టేస్టీగా ఉంటాయో. ఈ విధంగా బత్తాయి సైజు కాయ అంతా ఉంట తీసుకున్నాను. ఉంట తీసుకొని ఆ పేపర్కి వచ్చేసేసి, ఈ పేపర్ వచ్చి కిరాణా షాపుల్లో అమ్ముతారు. అది ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంటుంది. దానికి కొంచెం ఆయిల్ ఒక్కసారి అప్లై చేసినామంటేనా రొట్లన్నీ తయారైపోతాయి. ఈ విధంగా చేత్తో అంతా దానికి రఫ్ చేసేసి ఆయిల్ ఆ విధంగా రొట్లు తడతాను. ఈ రొట్టి వచ్చేసేసి రానోళ్ళు వచ్చేసి గాజులకు రొట్టి పింద పడతాయంటేనా రబ్బర్ బ్యాండ్ వేసుకొని కానీ చేతికి గాజులు ముందరికి రావు. కొంచెం పెద్ద సైజు రబ్బర్ బ్యాండ్ నేను రెండు మూడు రోజుల కింద వీడియోలో చూపించినాను. ఆ విధంగా వేసుకొని చేసుకున్నా కానీ ఆ గాజు అనేది పిండి మీద పడకుండా అచ్చులు పడకోకుండా ఉంటుంది. నాకైతేనే పడకోకుండా కానీ నేను చేయగలను. ఇట్లా చెయ్యి ఇట్లా పైకి ఎత్తుకొని ఇట్లా ఈ విధంగా కానీ చేస్తాను నేను. అట్లా వేసుకుంటా అంటాను, ఇట్లా వేసుకుంటా, నాకు రెండు విధాలుగా వచ్చు కాబట్టి నేను చేస్తాను. కొత్తగా నేర్చుకుంటా అంటారు చూడండి. ఆ పిల్లలు వచ్చేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటేనా కొంచెం ఈజీగా రొట్టి తట్టుకోవచ్చు.
చాలా సలపాగా తట్టుకొని బాగా గట్టి కాల్చుకొని పెట్టుకుంటేనా స్నాక్స్ లాగా పదహైదు రోజులు ఇరవై రోజులు కానీ నిలువ ఉంటాయి. కొంచెం మెత్తగా కాల్చుకున్నామంటే ఒక రోజు రెండు రోజులే నిలువ ఉంటాయి. మనం ఎక్కడైనా టూర్ వెళ్తా అంటాం చూడండి, అప్పుడు కానీ ఇవి చేసుకొని పోతేనా స్నాక్స్ లాగా బాగా తినచ్చు. నేను వెళ్ళినప్పుడు ఎక్కడన్నా వెళ్ళినప్పుడు నాకు బయట ఫుడ్ పడదు కాబట్టి, పడుతుంది కానీ నేను తింటే నాకు పెయిన్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి నేను తినను. అట్లా అప్పుడు ఇట్లాంటివన్నీ ఇంట్లోనే తయారు చేసుకొని తీసుకుపోతాను. మా వాళ్ళైతేనే ఏవైనా తింటారు, కానీ నాకు ఆరోగ్యపరంగా పడవు కాబట్టేసి నేను ఇట్లాంటివి రొట్టెలు అట్లా తీసుకొని పోతాను. పెనం బాగా వేడెక్కిన తర్వాత బాగా పొగలు రాళ్ళ ఈ రొట్టి తొందరగా కాలుతుంది. పొగలు ఎక్కిన తర్వాత బాగా అది తీసవే షీట్ వేసేసినామనుకో, ఒక్క నిమిషం ఉన్నామనుకో ఆ సీట్ వచ్చేసి లేస్ వచ్చేస్తుంది. ఈ విధంగా మూడు రొట్లు నాలుగు రొట్లు చేసినాను నాలుగు రొట్లు చేసినాను. ఇంకా మార్నింగ్ అంటే నేను తిన్నాను కదా టిఫిన్, మన కొత్త సబ్స్క్రైబర్లకైతే తెలియదు. నేను పొద్దున్నే ఉదయాన్నే వచ్చేసి పండు ఏదన్నా కానీ ఒక పండు తింటాను. ఆ పండు కొంచెం ఏమన్నా పండ్లు లేవనుకో గంజి చేసుకుంటాను. కంపల్సరీ ప్రతిరోజు కషాయం చేసుకుంటాను. పండ్లు లేని రోజు గంజి చేసుకొని తాగుతా. పండ్లు ఉన్న రోజు ఉదయాన్నే పండ్లు తింటాను. ఆయన కొంచెం పండును మా వారు ఇది తినిపోతారు. ఇంకా పిల్లలున్నా అంతే, కొంచెం పండు టిఫిన్ ఏదో ఒకటి తింటారు. ఉదయాన్నే పండ్లు మటుకు కంపల్సరీ తింటాము. ఇంకా మరి వచ్చేసి ఇంక ఈ విధంగా రొట్టెలు దీంట్లోకి వచ్చేసి చౌడేకాయలు చేసినాను. చౌడేకాయలు అంటారు, దాంట్లో మొటిక్కాయలు కానీ అంటారంట కొన్ని ప్రాంతాల్లో. నేను మొన్ననే ఇన్నాను, మా అవ్వ అంటా అంటే ఇన్నాను. మొటిక్కాయలు అంటారంట, చౌడేకాయలు అంటారంట, గోరుచిక్కుడు అంటారు. మేమైతేనే చౌడేకాయలు అంటారు. దాన్ని కానీ వేపుడు చేసినాను. అది ఎప్పుడన్నా చూపిస్తాలేండి, అప్పుడు టైం లేదు వీడియో తీసే. కానీ రొట్టి కానీ నేను అవన్నీ రెసిపీలు వేసిన తర్వాత మా వారు వచ్చా, లేదంటే నేను అది కానీ తీయలేను వీడియో, ఎట్లో టయానికి వచ్చినాళ్ళే అనేసి వీడియో తీసిన. నేనైతే బొప్పాయి తిన్నాను. ఇంకా ఉదయాన్నే దేవుని దగ్గర పెట్టింటాం కదా ఖర్జూరాలు అవి పెట్టింటి, అవి కానీ ఆయనకి ఇచ్చేసిన. ఆయన కొంచెం అంటే ఆడ పెట్టినవన్నీ తింటారా అనుకోవద్దండి, కొన్నే తినేది. అవి ముగ్గురము తింటాము, నేను అవ్వ ఆయన ముగ్గురము తినేటివి ఆడ కట్ చేసేకి పెట్టింటాను. ఇన్ని తినేస్తే ఇంకేం కడుపు ఫుల్ అయిపోతుంది. బొప్పాయి వచ్చేసి కడుపు అయితేనే ఫుల్గా ఉంటుంది ఎప్పుడే కానీ. బొప్పాయి ఆరోగ్యానికి కానీ చాలా మంచిది కదా. మరి వచ్చేసి ఇంక టిఫిన్ చేసేసి ఇంక ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను ఉదయము వీలైతే దేవాలయానికి వెళ్తా, లేదనుకో సాయంత్రం అయినా వెళ్తాను. ఏదో ఒక పూట కంపల్సరీగా వెళ్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మేడి చెట్టు. మేడి చెట్టు చూడు మేలిమయ్యుండు, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు అని అంటారు చూడండి. మేడికాయలో లోపల అవి పురుగులని అనుకుంటాము, చాలా మంచిదంట ఆరోగ్యానికి. అది ఇప్పుకోకోకుండా కాయలు తెచ్చుకొని కడుక్కొని అట్లే తినాలంట, దాన్ని ఇప్పి తినకూడదు. ఈ దత్తాత్రేయుడు కొలువు ఉంటాడంట ఇక్కడ. మనకేమన్నా పనులు జరక్కోకున్నా ఏమన్నా ఇబ్బందులు అవుతా ఉంటాయి చూడండి, ఆ మేడి చెట్టుకు ప్రదక్షిణ చేసినా కానీ మనకు అన్ని పనులు అవుతాయంట. కింద దత్తాత్రేయుడు ధ్యానం చేసుకుంటుంటాడంట, పైన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి కానీ కొలువు ఉంటారంట ఈ చెట్లో. మనకు ఏదన్నా ఆర్థిక ఇబ్బందులైనా కానీ ఆ చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల కానీ చాలా మంచిది అని అంటారు. అంటే మన ప్రయత్నాలు మనం చేస్తా అంటే భగవంతుడు మనకు దారిస్తాడు. ఇట్లాంటి చెట్లకు కానీ భగవంతునికి కానీ దర్శనం చేస్తా అంటే మనకు ఏదో ఒక రూపంలో దారిస్తారని పెద్దలు చెప్తా అంటారు. నాకు తెలిసిన ప్రతి విషయము మీకు చెప్తాను. మరి ఇంకొచ్చేసి లంచ్కి వచ్చేసి ఇంకా చౌడేకాయలు తాలింపు ఉంటే కొంచెం రసం పెట్టుకొని రైస్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి ఈవినింగ్. ఉదయాన్నే వచ్చేసేసి నేను వచ్చేసి ఇవి ఉలవలు నానేసినాను. ఇప్పుడు మీకు చూపిస్తానని ఆ బాక్స్లోది దొడ్డు రవ్వ ఉలవలు ఉలవలు ఉదయాన్నే లేస్తానే ఆరు గంటలకంతా నానేసినాను. ఉలవలు అనేది తొందరగా నానల్లా, నేను దోశ వేద్దామనేసి నేసినాను. మరి దాంట్లోకి వచ్చేసి కొన్ని బియ్యము, కొన్ని పెసులు, గుండు పెసులు ఉంటాయి, అవి బొబ్బర్లు అలసందలు అన్నా ఒకటే, కొంతమందికి అర్థం కాదనేసి రెండు పేర్లు చెప్తాను. మేమైతే అలసందలు అంటాము. మళ్ళీ కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని బియ్యం వేసినాను. ఆ పిటికెడుతో బియ్యము ఒక పిటికెడు బియ్యం వేసినాను. ఆ విధంగా వేసేసి దొడ్డు రవ్వ ఒక గరిటె ఇప్పుడు వేస్తేనే ఆ గరిటె వేసేసి దొడ్డు రవ్వ అనేది ఇంకా ఆడించుకునే పది నిమిషాల ముందు వేసినాను. మధ్యలో వచ్చేసి పప్పు దినుసులు అన్నీ వేసినాను. అవి వచ్చేసి ఆడిచ్చేసినాను. ఆడిచ్చి పది నిమిషాలు రెస్ట్ ఇచ్చినామంటే ఆ దోశ వేసుకోవచ్చు. దాంట్లోకి సోడా పొడి, ఉప్పు వేసుకొని దోశ వేసుకునేది. ఇది వచ్చేసి పచ్చడి. దాంట్లోకి ఏమేమి వేసి చేసినానంటే నా స్టవ్ వెలిగించి కడాయి పెట్టినాను, శనగిత్తనాలు వేయించినాను. శనగిత్తనాలు, ధనియాలు, పండు మిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఎర్ర టమోటాలు రెండు వేసేసి బాగా వేయించేసినాను. కొంచెం చింతపండుగానే వేసేసినాను. మిక్సీ జార్లో కొంచెం ఉప్పు, వెల్లుల్లి, బెల్లం కొంచెం వేసిన, జీలకర్రగానే వేసేసి బాగా మిక్సీ పట్టేసినాను. ఇంగు వేసేసి లాస్ట్లో ఇంగు వేసి మిక్సీ పట్టేసినాను. వేడి ఉంటుంది కదా అది, దానికి ఇంగు వేసేస్తే సరిపోతుందని పోపు పెట్టుకునే వాళ్ళు పోపులోనైనా వేసుకోవచ్చు. ఇంకా పది నిమిషాలు అయిన తర్వాత దోశ వేసుకొని వెంటనే తినేయచ్చు. ఇదేమి నానల్లా ఎక్కువ శాతం అంటే ఉదయము నానబెట్టుకోవాలా, సాయంత్రం చేసుకోవాలా. మనకు ఉదయానికే టిఫిన్ కావాలంటేనే నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే లేస్తానే ఆడించుకొని ఒక అరగంట పెట్టుకొని పిండి వేసేస్తానే వస్తాయి. కానీ ఇవి వచ్చేసి నాకు వేరే పెనం మీద యా పెనం మీద దోశలు వేయలేదు, నాన్ స్టిక్ పెనం మీద ఒక్కటే లేసినాయి. మీకేమన్నా వేరే పెనాల మీద లేస్తేనే వేసుకొని తినండి, ఆరోగ్యపరంగా చాలా మంచిది ఇది ఉలవల దోశ.
కానీ మనకు ఆ పెనాల మీదే చాలా మంచిది కదా, ఉక్కు పెనాలు దాని మీద. కానీ నాకు ఆ పెనం మీద అయితే రాలేదు, చాలాసార్లు ట్రై చేసిన. ఎందుకంటే మావి చాలా పాత పెనాలు అవి, అందువల్ల ఏమన్నా రాలేదేమో. ఇప్పుడు పెనాలు ఏమన్నా వస్తాయేమో ట్రై చేయండి. నాకైతే నాన్ స్టిక్ పెనం, మనకు సల్పాకు కావాలంటే సల్పాకు వేసుకోవచ్చు, మందం కావాలంటే మందం వేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా కావాలంటే దీంట్లోకి ఆకుకూరలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసుకొని మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా వేసుకోవచ్చు. మనం మరొక వీడియోలో కలుద్దాం.